తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to K M R news. నేను ప్రణయ్. ఇది నిజంగా అందరికీ హెల్త్ అప్డేట్ అని చెప్పుకోవాలి. దేశంలో కోవిడ్ కేసుల సంఖ్య దినదినం పెరుగుతూ ఉంది. అయితే ఉదయం మనం కొన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి కేసుల సంఖ్యను క్యాలిక్యులేట్ చేస్తే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక్కసారి కరోనా కేసుల సంఖ్య వెయ్యి ఏడుకు చేరుకుంది. అంటే ఒక వెయ్యి ఏడు కేసులు కేవలం వారం రోజుల వ్యవధిలోనే జరిగింది. గతంలో ఒక వారం కింద మనం కోవిడ్కి సంబంధించి చూసుకున్నట్లయితే రెండు వందల యాభై ఆరు కేసులు ఉండగా దాంట్లో కేవలం యాభై ఆరు మాత్రమే యాక్టివ్ కేసెస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక వెయ్యి ఏడు కేసులు నమోదయ్యాయి.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
దీంట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే మహారాష్ట్రలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నలభై మూడు కొత్త కేసులు నమోదు కాగా ఇతర రాష్ట్రాల్లో కూడా అదే రేంజ్ లో కనబడతా ఉన్నాయి. ఇక కేరళ రాష్ట్రానికి సంబంధించి యాక్టివ్ కేసుల సంఖ్య రెండు వందల డెబ్బై మూడు కేసులు యాక్టివ్ కేసులు ఉండగా ఢిల్లీ, తమిళనాడులో మనకు తమిళనాడులో చూసుకున్నప్పటికీ అరవై ఆరు కేసులు ఉన్నాయి. అదేవిధంగా ఢిల్లీలో ఇరవై మూడు కేసులు, కర్ణాటకలో ముప్పై ఆరు కేసులతో పాటుగా యూపీలో నాలుగు కేసులు, ఇక మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే మూడు కేసులు నమోదయ్యాయి. అందులో ఆంధ్రప్రదేశ్లో రెండు కేసులు, తెలంగాణలో ఒక కేసు, అది కూడా హైదరాబాద్లోని కూకట్పల్లిలో చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ఆరోగ్య శాఖ హెచ్చరికలు జారీ చేస్తా ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
చాలా మంది ఈ మధ్యకాలంలో ఈవెంట్స్ కానీ, మ్యారేజెస్ కానీ, ఫంక్షన్స్ కానీ బయటకు వెళ్తా ఉన్నారు. వెళ్ళేటువంటి సందర్భంలో ఖచ్చితంగా మాస్కులు ధరించండి. మాస్కులు ధరించడంతో పాటుగా శానిటైజర్స్ కూడా వాడండి. పబ్లిక్ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మాస్కులు ధరించండి. ఇతర ఏదైతే మనకు తుమ్ము, దగ్గు, అదేవిధంగా తలకాయ నొప్పి కావచ్చు, లేదనుకుంటే ఒంట్లో బాగాలేకపోవడం, నీరసంగా ఉండడం, బాడీ పెయిన్స్ రావడం వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే దీనివల్ల ఏదైనా అంటే హెల్త్కి సంబంధించినటువంటి ఏమైనా ఇష్యూస్ కనబడ్డట్టయితే గడిచిన మూడు నాలుగు రోజులుగా ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా చోటు చేసుకుంటే వెంటనే సమీపంలో ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి టెస్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎక్కువ శాతం తుమ్ములు, దగ్గులతో, అదేవిధంగా మనకు జలుబు లాంటివి వచ్చినప్పుడు, లేదంటే తీవ్ర హెడేక్ రావడం, మరోవైపు బాడీలో ఎక్కువ శాతం నీరసంగాతో పాటుగా మరోవైపు బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ యొక్క కోవిడ్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని వైద్య కేంద్ర ఆరోగ్య శాఖ చెప్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
సో గడిచిన కొద్ది కాలంగా కేవలం వారం వ్యవధిలోనే వెయ్యి కేసులకు చేరుకున్నామనంటే ఎంత తీవ్రంగా కరోనా అనేది స్ప్రెడ్ అవుతుంది అనేది ఒకసారి చూడాలి. గతంలో రెండు సార్లు కూడా మనం లాక్డౌన్ భరించాం. దాదాపు రెండు వేల ఇరవైలో మనం చూసుకుంటే కోవిడ్ కి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా కోవిడ్ కేసెస్ కి సంబంధించిన సంఖ్య ఘోరంగా పెరిగిపోయింది. దాదాపు రెండు లాక్డౌన్లు కూడా మనం ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్స్ వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు మాస్కులు ధరించకుండా, శానిటైజర్లు వాడకుండా మళ్ళీ బయట తిరిగితే ఖచ్చితంగా యాక్టివ్ కేసుల సంఖ్య పెరగడంతో పాటుగా మరొకసారి లాక్డౌన్ పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మళ్ళీ రాష్ట్రాల్లో అదేవిధంగా కేంద్రంలో కూడా ఎక్కువ శాతం ఆర్థిక సంక్షోభం ఎదుర్కొనేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆర్థికంగా చాలా మంది ఈ కోవిడ్ లాక్డౌన్ వల్ల చాలా మంది ఇబ్బందులు పడడంతో పాటుగా చాలా మంది వ్యాపారాలు మూసేసుకున్నారు. చాలా మంది ఇతరత్ర వ్యాపారాలకు సంబంధించినటువంటి సంస్థలు కూడా బంద్ చేయడం జరిగింది. ఎంతో మంది ఉద్యోగులు రోడ్డు పైకి రావాల్సిన సిచ్యువేషన్స్ కూడా వచ్చాయి. సో ఈ నేపథ్యంలోనే మీరందరూ కూడా జాగ్రత్తగా ఎటు వెళ్ళినా మాస్కులు ధరించండి, శానిటైజర్ శానిటైజర్స్ వాడండి. దీనివల్ల కొంత ఈ యొక్క కోవిడ్ బారి నుంచి దూరం పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఖచ్చితంగా కూడా ఇవన్నీ మెయింటైన్ చేస్తూ ముందుకు వెళ్ళండి. మరిన్ని కోవిడ్ అప్డేట్స్ తో మీ ముందుకు ఖచ్చితంగా మళ్ళీ వస్తాం. అంటిల్ then చూస్తూనే ఉండండి KMR news.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.